ఓం చతుర్ముఖాయ విద్మహే హంసారూఢాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. బ్రహ్మదేవుని ఆశీస్సులతో ఈరోజు మీ జీవితంలో దాగి ఉన్న అదృష్ట రహస్యాలను మీ ముందుకు తీసుకొస్తున్నాం. నమస్కారం ప్రియమైన brahma suthram వీక్షకులారా. సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు ఈరోజు తులారాశివారికి ఏ సంకేతాలు పంపిస్తున్నాడో తెలుసా? ఫిబ్రవరి 1, 2, 3, 4 ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక నిర్ణయం, ఒక మార్పు, ఒక కొత్త దారి తెరుచుకునే పవిత్ర సమయం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరలో చెప్పే విషయం తులారాశివారికి అదృష్ట తలుపులు తెరిచే బ్రహ్మవాక్యం. ఈ మంత్రం విన్న వెంటనే కమెంట్లో తప్పకుండా రాయండి, ఓం బ్రహ్మదేవాయ నమః. ఈ వీడియో మీ జీవితానికి శక్తినిస్తే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. brahma suthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే బ్రహ్మదేవుని ఆశీస్సులు నిరంతరం పొందాలంటే ఈ ఛానల్తో మీరు కలిసి ఉండాలి. ఫిబ్రవరి 1 ఆదివారం తులారాశివారికి ఆలోచనల విప్లవం ప్రారంభమయ్యే రోజు. ఫిబ్రవరి 1 ఆదివారం తులారాశివారికి సాధారణమైన రోజు కాదు. ఇది మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చే రోజు. గత కొన్ని నెలలుగా మీరు ఒకే సమస్య చుట్టూ తిరుగుతున్నట్టు మీకు అనిపించి ఉంటుంది. ఎంత ప్రయత్నించినా ఒక నిర్ణయానికి రాలేకపోవడం, మనసులో అయోమయం, ఎవరి మాట వినాలో అర్థం కాకపోవడం, ఇవన్నీ మీకు తెలిసిన అనుభూతులే. కానీ ఈ రోజు ఉదయం నుంచి మీలో ఒక అంతర్గత స్పష్టత మొదలవుతుంది. మీరు ఇప్పటివరకు ఎందుకు ఇలా ఆలోచించలేదు అనే భావన మీ మనసులో మెదులుతుంది. ఇది బ్రహ్మదేవుని సంకల్పంతో వచ్చే మార్పు. ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 10 గంటల మధ్య మీరు వింటున్న ఒక మాట, చదువుతున్న ఒక వాక్యం లేదా ఎవరో చెప్పే ఒక చిన్న సలహా మీ జీవిత దిశను మార్చేలా ఉంటుంది. తులారాశివారు సాధారణంగా అందరి మాటలు వినే స్వభావం కలవారు. కాని ఈ రోజు మీరు మొదటిసారిగా మీ అంతరాత్మ మాటను గట్టిగా వినబోతున్నారు. ఇదే ఈ రోజు యొక్క ప్రత్యేకత. గతంలో మీరు తీసుకోలేకపోయిన ఒక నిర్ణయం ఈ రోజు చాలా తేలికగా తీసుకుంటారు. ఈరోజు మీరు ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీ జీవితంలో జరిగిన కొన్ని ఆలస్యాలు, నిరాకరణలు, అడ్డంకులు శాపం కాదు, అవి మీ రక్షణ కోసం జరిగినవని. ఈ అవగాహన రావడంతో మీలో ఒక రకమైన శాంతి ఏర్పడుతుంది. అదే సమయంలో ఒక కొత్త ధైర్యం కూడా పుడుతుంది. ఇకపై మీ జీవితంలో ఎవరు ఏమనుకున్నా సరే మీరు సరైనదే చెయ్యాలి అనే భావన బలపడుతుంది.
ఈరోజు తులారాశివారు చేసే ఒక చిన్న మార్పు రాబోయే 30 రోజుల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించిన నిర్ణయమై ఉండొచ్చు, సంబంధానికి సంబంధించిన స్పష్టత కావచ్చు, లేదా ఆర్థికంగా ఒక కొత్త ఆలోచన కావచ్చు. ముఖ్యంగా ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం తొందరపాటుతో కాదు, ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. అదే దానికి శక్తి. ఈరోజు సాయంత్రం సమయానికి మీ మనసు చాలా తేలికగా ఉంటుంది. ఒక భారమైన ఆలోచన మీ మీద నుంచి తొలగినట్టు అనిపిస్తుంది. గతంలో మీను బాధించిన ఒక వ్యక్తి లేదా ఒక సంఘటన ఇప్పుడు అంత పెద్ద విషయం కాదని మీకు అర్థమవుతుంది. ఇది మానసిక విముక్తి. ఈ విముక్తి లేకుండా తులారాశివారు ముందుకు వెళ్లలేరు. అందుకే బ్రహ్మదేవుడు ఈ రోజును మీకిచ్చాడు. ఈ రోజు ఒక ముఖ్యమైన సూచన. మీరు మీ నిర్ణయాన్ని ఎవరికీ వివరించాల్సిన అవసరం లేదు. మీ మౌనమే మీ శక్తిగా మారుతుంది. అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కాలమే మీ నిర్ణయం సరైనదని నిరూపిస్తుంది. ఈ రోజు మీరు మీ మీద మీరు నమ్మకం పెట్టుకుంటే అదే మీకు అతిపెద్ద విజయం.
ఆర్థిక స్థితి మరియు డబ్బు ప్రవాహం. తులారాశివారికి నెమ్మదిగా కాని బలంగా మార్పు. తులారాశివారు గత కొంతకాలంగా ఆర్థికంగా ఒత్తిడిని అనుభవించారు. డబ్బు వస్తున్నా నిలవకపోవడం, వచ్చిన డబ్బు వెంటనే ఖర్చయిపోవడం, ఒకవైపు ఆదాయం పెరిగినా మరోవైపు ఖర్చులు పెరగడం, ఇవన్నీ మీ జీవితంలో కొనసాగుతున్న పరిస్థితులే. కాని ఫిబ్రవరి 1 నుంచి ఈ పరిస్థితిలో ఒక నెమ్మదైన కాని స్థిరమైన మార్పు ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా భారీగా డబ్బు వచ్చే యోగం కాదు, కాని ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, రావాల్సిన మొత్తం గుర్తుకు రావడం, లేదా ఎవరో మీకు సహాయం చెయ్యాలనుకోవడం లాంటి సంకేతాలు మొదలవుతాయి. ముఖ్యంగా గతంలో మీరు చేసిన ఒక సహాయం ఇప్పుడు మీకు ఆర్థికంగా తిరిగి వచ్చే సూచన ఉంది. ఇది దైవ న్యాయం. ఫిబ్రవరి 2 లేదా 4 తేదీల్లో ఒక చిన్న మొత్తంలో డబ్బు మీ చేతికి వచ్చే అవకాశముంది. అది జీతం కావచ్చు, బాకీ కావచ్చు, లేదా ఊహించని రీతిలో వచ్చిన ఆదాయం కావచ్చు. మొత్తం చిన్నదే అయినా అది మీకు మానసికంగా పెద్ద ఊరట ఇస్తుంది. ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఇంకా డబ్బు ప్రవాహం పెరుగుతుందనే సంకేతం. ఈ సమయంలో తులారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో అప్పులు ఇవ్వడం, అవసరంలేని ఖర్చులు చేయడం మీకు నష్టం కలిగించవచ్చు. మీరు సంపాదించిన డబ్బును ఎలా నిలుపుకోవాలో ఆలోచించాల్సిన సమయం ఇది. ఆదాయం కంటే నిర్వహణ ముఖ్యమవుతుంది. వ్యాపారం చేసే తులారాశివారికి ఈ సమయంలో ఒక కొత్త ఆలోచన వస్తుంది. గతంలో పని చెయ్యలేదు అనుకున్న ఒక ఐడియా ఇప్పుడు కొత్త రూపంలో మీ ముందుకు వస్తుంది. ముఖ్యంగా మరో వ్యక్తితో కలిసి చెయ్యాలనే ఆలోచన మీకు లాభమిస్తుంది. కానీ పూర్తిగా నమ్మే ముందు కొంత పరిశీలన చెయ్యాలి. ఇది లాభాన్ని నెమ్మదిగా కానీ స్థిరంగా ఇస్తుంది.
ఈ 4 రోజుల్లో డబ్బుతో సంబంధించి మీలో భయం తగ్గుతుంది. భవిష్యత్తుపై ఒక స్పష్టమైన ప్లాన్ ఏర్పడుతుంది. ఎంత సంపాదించాలి, ఎంత దాచాలి, ఎంత ఖర్చు చెయ్యాలి అనే అవగాహన మీలో పెరుగుతుంది. ఇదే నిజమైన ఆర్థిక విజయం. పెద్ద మొత్తాలు కాదు, సరైన నిర్ణయాలే తులారాశివారిని ముందుకు నడిపిస్తాయి. ఈ సమయంలో ఒక ముఖ్యమైన సూచన. శుక్రవారం రోజు డబ్బుతో సంబంధించి ఒక చిన్న దానం చేయడం మీకు చాలా మంచిది. అది ఎంత చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా చెయ్యాలి. అలా చేసినప్పుడు ఆర్థిక అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. ఇది బ్రహ్మదేవుని అనుగ్రహంతో జరిగే మార్పు. ఉద్యోగం అండ్ కెరీర్. తులారాశివారికి గమనించబడే సమయం ప్రారంభం. తులారాశివారు ఉద్యోగరంగంలో చాలా కాలంగా ఒక భావనతో ఉన్నారు. తాము ఎంత కష్టపడుతున్నా సరైన గుర్తింపు రావడం లేదని, తాము చేసే పని ఎవరికీ కనిపించడం లేదనే భావన. ఈ భావన మీ మనస్సును లోపలి నుంచి నెమ్మదిగా అలసటకు గురిచేసింది. కాని ఫిబ్రవరి 1 నుంచి 4 మధ్యకాలం ఈ భావనను మార్చే శక్తిని కలిగి ఉంది. ముఖ్యంగా ఈ 4 రోజులు మీ పనిపై ఉన్నత స్థాయి వారి దృష్టిపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్న పని సాధారణంగా మీకు మాత్రమే తెలిసినట్టు అనిపించినా వాస్తవానికి ఎవరో ఒకరు నిశ్శబ్దంగా మీ పనిని గమనిస్తున్నారు. ఫిబ్రవరి 3 మంగళవారం ఈ విషయంలో కీలకమైన రోజు. ఆ రోజు మీ పేరు ఒక చర్చలో రావచ్చు. అది మీకు ప్రత్యక్షంగా తెలియకపోయినా మీ భవిష్యత్తుపై దాని ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో తులారాశివారు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సింది తమ ప్రవర్తనపై. చిన్న మాట, చిన్న నిర్లక్ష్యం కూడా మీ మీద ఉన్న మంచి అభిప్రాయాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ కాలం ఒక పరీక్షలాంటిదే. పని ఒత్తిడి కొంత పెరుగుతుంది. కాని అదే సమయంలో మీరు ఎంత సమర్థులని నిరూపించుకునే అవకాశం కూడా ఇదే. మీరు బాధ్యత తీసుకొని ముందుకు వస్తే అది మీ కెరీర్లో ఒక టర్నింగ్ పాయింట్గా మారుతుంది. ముఖ్యంగా టీంతో కలిసి పనిచేసే తులారాశివారు ఈ 4 రోజుల్లో ఒంటరిగా నిర్ణయాలు తీసుకోకుండా సమన్వయం పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న తులారాశివారికి ఈ కాలం ఆశాజనకంగా ఉంది. ఒక ఇంటర్వ్యూ అవకాశం లేదా ఒక కాల్ రావచ్చు. అది వెంటనే ఉద్యోగంగా మారకపోయినా రాబోయే రోజుల కోసం దారి తెరుస్తుంది. ముఖ్యంగా గతంలో మీరు వదిలేసిన ఒక అవకాశం మళ్లీ గుర్తుకు రావచ్చు. దాన్ని ఈసారి తేలికగా తీసుకోకండి. దైవం మీకు రెండో అవకాశం ఇస్తున్న సంకేతం ఇది. ఈ 4 రోజుల్లో తులారాశివారు ఒక విషయం అర్థం చేసుకుంటారు. తమ కెరీర్లో సమస్యలు బయటి కారణాల వల్ల మాత్రమే రావడం లేదని, కొంతవరకు తాము తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా వచ్చాయని. ఈ అవగాహన బాధ కలిగించినా అదే మీ ఎదుగుదలకు కారణమవుతుంది. ఇకపై మీరు మీ కెరీర్ విషయంలో మరింత స్పష్టతతో, ధైర్యంతో అడుగులు వేస్తారు.
ఈ సమయంలో ఒక ముఖ్యమైన సూచన. ఉద్యోగానికి సంబంధించిన కీలక విషయాలు ఎవరికైనా చెప్పే ముందు రెండుసార్లు ఆలోచించండి. మీ ప్రణాళికలు, మీ ఆశయాలు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. నిశ్శబ్దంగా పనిచేస్తూ ఫలితాలను మాట్లాడనివ్వడం తులారాశివారికి ఈ కాలంలో ఉత్తమ మార్గం.
వ్యాపారం మరియు కొత్త అవకాశాలు. నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుదల. వ్యాపారం చేసే తులారాశివారు గత కొంతకాలంగా ఒక అనిశ్చితిలో ఉన్నారు. పెట్టుబడి పెడితే ఫలితం వస్తుందా లేదా అనే భయం, కొత్త ఆలోచనలను అమలు చేయాలనే ఆసక్తి ఉన్నా ధైర్యం లేకపోవడం, ఇవన్నీ మీను వెనక్కిలాగాయి. కానీ ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు ఉన్న ఈ కాలం మీలోని ఆ భయాన్ని తగ్గించే విధంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఒక కొత్త ఆలోచన లేదా ఒక కొత్త దారి కనిపిస్తుంది. అది పూర్తిగా కొత్త వ్యాపారం కావచ్చు, లేదా ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కావచ్చు. ముఖ్యంగా మరో వ్యక్తి ద్వారా వచ్చే సూచనను తేలికగా తీసుకోకండి. ఆ వ్యక్తి మీ జీవితంలో ఒక కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. కానీ తులారాశివారు సాధారణంగా చేసే పొరపాటేమిటంటే పూర్తిగా నమ్మేసి ముందుకు వెళ్లడం. ఈసారి అలా చెయ్యకుండా ప్రతి అంశాన్ని స్పష్టంగా అర్థం చేసుకుని అడుగు వెయ్యాలి. ఫిబ్రవరి 4 బుధవారం వ్యాపారపరంగా అనుకూలంగా ఉంది. ఒప్పందాలు, చర్చలు, లావాదేవీలు ఈ రోజున చేస్తే ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ మాట ఇచ్చిన తర్వాత దాన్ని తప్పకుండా నిలబెట్టుకోవాలి. మీ మాట మీద నమ్మకం పెరిగితేనే వ్యాపారం స్థిరంగా ఎదుగుతుంది. ఈ కాలంలో తులారాశివారికి లాభం ఒక్కసారిగా భారీగా రాకపోయినా నష్టాలు తగ్గడం స్పష్టంగా కనిపిస్తోంది. ఇదే నిజమైన మార్పు. నష్టం ఆగిన చోట నుంచే లాభం మొదలవుతుంది. మీరు గతంలో చేసిన తప్పుల నుంచి నేర్చుకుంటే అదే మీకు పెద్ద బలం అవుతుంది. ఈ సమయంలో తీసుకునే చిన్న నిర్ణయాలు రాబోయే 6 నెలల వ్యాపార దిశను నిర్ణయిస్తాయి. వ్యాపారంలో ఉన్న తులారాశివారు ఈ 4 రోజుల్లో ఓర్పు పాటించాలి. తొందరపడి పెట్టుబడులు పెట్టడం, పెద్ద లాభాల ఆశతో రిస్కు తీసుకోవడం మీకు ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు. కానీ స్థిరమైన, నెమ్మదైన ఎదుగుదల మార్గాన్ని ఎంచుకుంటే అది మీకు మానసిక శాంతిని కూడా ఇస్తుంది. ఈ సమయంలో ఒక ముఖ్యమైన దైవ సూచన. వ్యాపారం ప్రారంభించే ముందు లేదా కీలక నిర్ణయం తీసుకునే ముందు మనస్ఫూర్తిగా బ్రహ్మదేవుణ్ణి స్మరించండి. మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. దైవ అనుగ్రహంతో మీరు చేసే ప్రయత్నాలు వ్యర్థం కావు. తులారాశివారికి ఈ కాలం కొత్త దారికి పునాది వేసే సమయం. కుటుంబ జీవితం. తులారాశివారికి ఓర్పు పరీక్షించే సమయం. తులారాశివారికి కుటుంబం చాలా ముఖ్యమైనది. అందరి మధ్య సమతుల్యత ఉండాలి అనే భావనతోనే మీరు జీవిస్తారు. కానీ ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు ఉన్న ఈ కాలంలో కుటుంబ జీవితం మీకు ఒక పరీక్షగా మారే అవకాశాలు ఉన్నాయి.
చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారుతున్నట్టు మీకు అనిపించవచ్చు. మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడినా అది మరోలా అర్థం చేసుకునే పరిస్థితులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. దీనివల్ల మీకు లోపల బాధ, అసహనం పెరగవచ్చు. ముఖ్యంగా తల్లి, తండ్రి లేదా జీవిత భాగస్వామితో సంబంధాలు ఈ కాలంలో సున్నితంగా ఉంటాయి. మీరు చేసే ఒక చిన్న వ్యాఖ్య, ఒక సూచన కూడా ఎదుటి వ్యక్తికి గాయపరిచేలా మారవచ్చు. తులారాశివారు సాధారణంగా అందరినీ సంతోషపెట్టాలని ప్రయత్నిస్తారు. కానీ ఈ 4 రోజుల్లో ఆ ప్రయత్నమే మీకు భారంగా అనిపించవచ్చు. అందుకే ఈ సమయంలో మాటల కంటే మౌనం ఎక్కువ శక్తివంతంగా పనిచేస్తుంది. ఫిబ్రవరి 2 సోమవారం కుటుంబ విషయాల్లో కీలకమైన రోజు. ఆ రోజు ఒక వాదన లేదా ఒక అసమ్మతి తలెత్తే అవకాశం ఉంది. అది ఆస్తి సంబంధమైన విషయం కావచ్చు, బాధ్యతలపై చర్చ కావచ్చు, లేదా ఎవరో ఒకరి నిర్ణయంపై అసంతృప్తి కావచ్చు. కానీ అదే రోజు సాయంత్రానికి ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇది మీ సహనానికి, మీ సంయమనానికి వచ్చిన ఫలితం. ఈ కాలంలో తులారాశివారు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రతి సమస్యను వెంటనే పరిష్కరించాల్సిన అవసరం లేదని. కొన్ని విషయాలు కాలానికే వదిలేయాలి. మీరు అందరినీ ఒప్పించాలనే ప్రయత్నం మానేసిన రోజే సంబంధాల్లో నిజమైన శాంతి మొదలవుతుంది. ఈ అవగాహన మీ కుటుంబ జీవితం మీద దీర్ఘకాల ప్రభావం చూపుతుంది. ఈ 4 రోజుల్లో ఒక మంచి విషయం కూడా జరుగుతుంది. గతంలో మీను బాధించిన ఒక కుటుంబ సభ్యుడు మీతో మళ్లీ సన్నిహితంగా మాట్లాడేందుకు ప్రయత్నించవచ్చు. ఒక అపద్రాహం తొలగే అవకాశముంది. ఇది మీకు మానసికంగా చాలా ఊరట ఇస్తుంది. తులారాశివారికి ఈ కాలం సంబంధాలను కొత్త కోణంలో చూడ్డం నేర్పిస్తుంది. ఈ సమయంలో ఒక ముఖ్యమైన సూచన: కుటుంబంలో ఎవరి సమస్యను మీరు మీ భుజాల మీద వేసుకోవద్దు. సహాయం చెయ్యండి, సలహా ఇవ్వండి, కానీ వారి బాధ్యతను మీరు తీసుకోవద్దు. ఇలా చేస్తేనే మీకు శాంతి ఉంటుంది. మీ శాంతే మీ కుటుంబానికి కూడా శాంతిని తీసుకొస్తుంది.
ప్రేమ జీవితం, నిజం, నిర్ణయం మరియు కొత్త దారి. ప్రేమ విషయంలో తులారాశివారు చాలా లోతుగా ఆలోచిస్తారు. ప్రేమలో ఉన్నప్పుడు పూర్తిగా లీనమవుతారు. కానీ ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు ఉన్న ఈ కాలం ప్రేమ జీవితంలో ఒక స్పష్టత తీసుకొస్తుంది. ఈ స్పష్టత సంతోషాన్ని కూడా ఇవ్వవచ్చు, కొంత బాధను కూడా ఇవ్వవచ్చు. కానీ ఇది తప్పనిసరి మార్పు. ఈ కాలంలో మీ ప్రేమ జీవితంలో దాగి ఉన్న ఒక నిజం బయటపడుతుంది. అది మీ భాగస్వామి మాటల ద్వారా కావచ్చు, వారి ప్రవర్తన ద్వారా కావచ్చు, లేదా మీకు లోపలే వచ్చిన ఒక అర్థం కావచ్చు. ఇప్పటివరకు మీరు దాన్ని చూడకుండా ఉండాలని ప్రయత్నించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు దాన్ని తప్పించుకోవడం కష్టం. ఈ నిజం మీను ఒక నిర్ణయం తీసుకునే స్థితికి తీసుకెళ్తుంది.
ఫిబ్రవరి 3 మంగళవారం ప్రేమ విషయాల్లో కీలకమైన రోజు. ఆ రోజు ఒక స్పష్టమైన సంభాషణ జరిగే అవకాశముంది. మీరు చాలా కాలంగా చెప్పాలనుకున్న మాట బయటకు వస్తుంది. ఈ సంభాషణ కొంత ఉద్వేగంగా ఉండవచ్చు, కానీ చివరికి అది మీకు మంచికే దారితీస్తుంది. ఎందుకంటే అర్థంలేని సంబంధంలో ఉండడం కన్నా నిజాన్ని తెలుసుకుని ముందుకు వెళ్లడం ఉత్తమం. సింగిల్గా ఉన్న తులారాశివారికి ఈ కాలం కొత్త పరిచయాన్ని సూచిస్తోంది. అది వెంటనే ప్రేమగా మారకపోయినా మీ మనసును ఆకర్షించే వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశముంది. ఈ పరిచయం మీకు గత అనుభవాల నుంచి బయటపడేందుకు సహాయం చేస్తుంది. మీరు ఇకపై ఏం కోరుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకునే దశ ఇది. పాత ప్రేమను మళ్లీ ప్రారంభించాలని అనుకునే తులారాశివారికి ఈ కాలం ఒక హెచ్చరిక ఇస్తోంది. గతం పూర్తిగా ముగిసిన తర్వాతే కొత్తదానికి స్థానమివ్వాలి. అదే తప్పును మళ్లీ చేయడం మీకు బాధనే ఇస్తుంది. బ్రహ్మదేవుడు మీకు ముందుకు వెళ్ళమని సూచిస్తున్నాడు, వెనక్కి కాదు. ఈ 4 రోజుల్లో ప్రేమ విషయంలో మీరొక ముఖ్యమైన విషయం నేర్చుకుంటారు. ప్రేమ అంటే త్యాగం మాత్రమే కాదు, స్వాభిమానమూ కూడా అవసరం. మీరు మీ విలువను గుర్తించిన రోజే మీ ప్రేమ జీవితం సరైన దారిలోకి వస్తుంది. ఈ అవగాహన మీకు శాశ్వతమైన మార్పును తీసుకొస్తుంది. ఈ సమయంలో ఒక సూచన: ప్రేమలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా మీ మనసుకు నచ్చని విషయాన్ని భరించవద్దు. మౌనంగా ఉండటం ఓర్పు కాదు, కొన్నిసార్లు అది స్వీయ ద్రోహమవుతుంది. తులారాశివారికి ఈ కాలం ప్రేమలో నిజాయితీకి పునాది వేస్తుంది. ఆరోగ్యం. శరీరమిస్తున్న సంకేతాలను తులారాశివారు నిర్లక్ష్యం చేయకూడదు. తులారాశివారు సాధారణంగా శారీరక ఆరోగ్యాన్ని కంటే మానసిక ఆరోగ్యాన్ని ఎక్కువగా నిర్లక్ష్యం చేస్తారు. బయటకు బలంగా కనిపించినా లోపల చాలా విషయాలు దాచుకుని జీవించే స్వభావం మీది. ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు ఉన్న ఈ కాలంలో మీ శరీరం మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. చిన్న చిన్న లక్షణాల రూపంలో అది మీకు సంకేతాలిస్తుంది. అవి పెద్ద వ్యాధులుగా కాకపోయినా నిర్లక్ష్యం చేస్తే సమస్యగా మారే అవకాశముంది. ఈ సమయంలో ముఖ్యంగా తలనొప్పి, నిద్రలేమి, కడుపు సంబంధిత సమస్యలు, అలసట వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవన్నీ మీ శరీరం కాదు, మీ మనసు అలిసిపోయిందని చెప్పే సంకేతాలు. తులారాశివారు అందర్నీ సంతోషపెట్టే ప్రయత్నంలో తమ శరీరాన్ని పక్కన పెట్టేస్తారు. కానీ ఇప్పుడలా చెయ్యడం మంచిది కాదు. మీకు మీరు సమయం ఇవ్వాల్సిన దశ ఇది. ఫిబ్రవరి 2 మరియు 3 తేదీల్లో శారీరకంగా కాస్త నీరసంగా అనిపించే అవకాశముంది. ముఖ్యంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. తగినంత విశ్రాంతి లేకుండా పనిచేస్తే చిన్న సమస్య కూడా పెద్దదిగా మారవచ్చు. ఈ 4 రోజుల్లో మీ శరీరం కోరేది విశ్రాంతి. అది లగ్జరీ కాదు, అవసరం.
ఆహారం విషయంలో కూడా తులారాశివారు జాగ్రత్తగా ఉండాలి. బయట ఆహారం, ఆలస్యంగా భోజనం చెయ్యడం, నీరు తక్కువగా తాగడం ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా రాత్రి ఆలస్యంగా తినే అలవాటు ఉంటే అది మీ జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. ఫిబ్రవరి మొదటి వారం మీ ఆహార అలవాట్లను సరిచేసుకునే మంచి అవకాశం. ఈ సమయంలో ఒక మంచి విషయం కూడా ఉంది. మీరు ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం మొదలు పెడితే ఫలితాలు చాలా త్వరగా కనిపిస్తాయి. చిన్న మార్పులు కూడా మీకు పెద్ద ఊరట ఇస్తాయి. ఉదయం కొద్దిసేపు నడక, తగినంత నీరు, సరైన నిద్ర ఇవే మీకు మందుల్లా పనిచేస్తాయి. తులారాశివారికి శరీరాన్ని కంటే మనసును ప్రశాంతంగా ఉంచితేనే ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసికంగా ఈ కాలంలో మీరు కొంత ఒత్తిడిని వదిలేయాలి. ప్రతి విషయాన్ని మీ మీద వేసుకోవడం మానేయండి. మీరు పరిష్కరించలేని విషయాలను దైవానికి వదిలేయడం నేర్చుకోండి. అంటే మీ ఆరోగ్యం స్వయంగా మెరుగుపడుతుంది. ఈ 4 రోజులు మీకొక బోధ నేర్పిస్తాయి. శరీరం మీతో పోరాడడం కాదు, మీకు సహాయం చెయ్యాలనుకుంటోంది. ఈ సమయంలో ఒక ముఖ్యమైన సూచన: ఆరోగ్య సమస్యలను గూగుల్ ద్వారా నిర్ధారించుకోవడం మానేయండి. చిన్న లక్షణాలకే భయపడకుండా అవసరమైతే వైద్యుల సలహా తీసుకోండి. శ్రద్ధ తీసుకుంటే ఈ కాలం ఆరోగ్యపరంగా మీకు హెచ్చరిక మాత్రమే, సమస్య కాదు.
విద్య, పరీక్షలు, భవిష్యత్ లక్ష్యాలు. తులారాశివారికి మానసిక స్పష్టత వచ్చే దశ. విద్యార్థులైన తులారాశివారికి ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు ఉన్న ఈ కాలం చాలా కీలకం. చదవాలనిపిస్తున్నా మనసు నిలవకపోవడం, ఒకే విషయాన్ని పదే పదే చదివినా గుర్తుండకపోవడం, ఫలితాలపై భయం ఇవన్నీ మీలో ఇటీవల ఎక్కువయ్యాయి. కానీ ఈ కాలంలో ఆ భయం క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. మీకు ఇప్పుడు అవసరం ఎక్కువగా చదవడం కాదు, సరైన దిశలో చదవడం. ఈ 4 రోజుల్లో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ఇప్పటి వరకు మీరు ఎందుకు గందరగోళంలో ఉన్నారో, ఎందుకు ఫోకస్ చేయలేకపోయారో స్పష్టంగా తెలుస్తుంది. అది మీ చదువు పద్ధతిలో ఉన్న లోపం కావచ్చు, లేదా మీ మీద మీరు పెట్టుకున్న ఒత్తిడి కావచ్చు. పరీక్షలు రాయబోయే తులారాశి విద్యార్థులకు ఈ కాలం ఆశాజనకంగా ఉంది. ఫలితాలు మీకు పూర్తిగా అనుకూలంగా లేకపోయినా మీరు ఊహించినంత చెడ్డగా ఉండవు. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఒక ప్రశ్న లేదా ఒక అంశం కీలకంగా మారుతుంది. అదే మీకు ఇతరుల కంటే ముందుకు తీసుకెళ్తుంది. ఈ సమయంలో తులారాశి విద్యార్థులు గురువుల మాటను శ్రద్ధగా వినాలి. ఒక సలహా, ఒక మార్గదర్శనం మీ భవిష్యత్తు దిశను మార్చే అవకాశముంది. మీరు ఒంటరిగా అన్నీ చెయ్యాలనుకునే స్వభావం కలవారు. కానీ ఈ దశలో సహాయం తీసుకోవడం బలహీనత కాదు, తెలివితేటల లక్షణం.
ఉన్నత విద్య, విదేశీ విద్య లేదా కెరీర్ మార్పు గురించి ఆలోచిస్తున్న తులారాశివారికి ఈ కాలం స్పష్టత ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు అయోమయంలో ఉన్నా ఇప్పుడు ఒక నిర్ణయం వైపు మొగ్గు చూపుతారు. అది వెంటనే అమలులోకి రాకపోయినా మీ మనసులో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. అదే మీకు ముందుకు వెళ్లే ధైర్యాన్నిస్తుంది. ఈ 4 రోజుల్లో ఒక ముఖ్యమైన విషయం, మీరు ఇతరులతో మిన్ను పోల్చుకోవడం మానేయాలి. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు, మీ వేగం మీది. తులారాశివారు సమతుల్యతకు ప్రతీక. అదే లక్షణాన్ని మీ చదువులో కూడా తీసుకురావాలి. అతిగా ఒత్తిడి కాదు, అతిగా నిర్లక్ష్యం కాదు, మధ్య మార్గమే మీకు విజయం ఇస్తుంది. ఈ సమయంలో ఒక సూచన: చదువుకునే ముందు మనసును ప్రశాంతంగా ఉంచండి. చిన్న విరామాలు తీసుకోండి. ఒకేసారి ఎక్కువ చదవాలనే ప్రయత్నం చేయకండి. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళితే ఈ కాలం మీకు మంచి ఫలితాలిస్తుంది. తులారాశివారికి ఈ దశ భవిష్యత్తు నిర్మాణానికి పునాది వేసే సమయం. దైవ సంకేతాలు. తులారాశివారి జీవితంలో బ్రహ్మదేవుని సూచనలు. తులారాశివారు జీవితంలో జరిగే ప్రతి సంఘటనను కేవలం యాదృచ్ఛికంగా జరిగిందిగా చూడరు. మీరు లోపల ఎక్కడో ఒక భావన కలిగి ఉంటారు. ప్రతి సంఘటన వెనుక ఒక కారణం ఉందని, ప్రతి ఆలస్యం వెనుక ఒక అర్థం ఉందని. ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు ఉన్న ఈ కాలంలో ఆ భావన మరింత బలపడుతుంది. ఎందుకంటే ఈ 4 రోజుల్లో మీరు గమనించాల్సిన దైవ సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు కొన్ని సంఖ్యలను పదే పదే చూడవచ్చు. ముఖ్యంగా 11, 22 లేదా 6 అనే సంఖ్యలు మీకు తరచుగా కనిపిస్తే అది మీ ఊహ కాదు. అది మీ జీవితంలో సమతుల్యత తిరిగి రావడానికి సమయమొచ్చిందని బ్రహ్మదేవుడు చెబుతున్న సంకేతం. మీరు గడియారం చూసిన ప్రతిసారీ అదే సమయం కనిపించడం, బిల్లులు లేదా డాక్యుమెంట్లలో అదే సంఖ్యలు రావడం, ఇవన్నీ యాదృచ్ఛికం కావు. ఈ కాలంలో మరో ముఖ్యమైన దైవ సంకేతం మీ కలల ద్వారా వస్తుంది. తులారాశివారు సాధారణంగా కలలను తేలికగా తీసుకుంటారు. కాని ఈ 4 రోజుల్లో వచ్చే కలలు సాధారణమైనవి కావు. పాత ఇళ్ళు, పాత వ్యక్తులు లేదా మీరు ఎప్పుడూ వెళ్ళని ప్రదేశాలు కలలో కనిపిస్తే అది మీకొక సందేశం. గతంలో మీరు వదిలేసిన ఒక విషయం, పూర్తిగా ముగించని ఒక అధ్యాయం ఇప్పుడు మీ దృష్టిని కోరుకుంటోంది అని దైవం చెబుతోంది. ఇంకొక ముఖ్యమైన దైవ సంకేతం శబ్దాల రూపంలో వస్తుంది. ఉదయం లేదా సాయంత్రం అకస్మాత్తుగా ఆలయ గంటల శబ్దం వినిపించడం, మంత్రోచ్చారణ వినిపించడం లేదా ఎక్కడో ఒక పవిత్ర వాక్యం మీ చెవిన పడటం, ఇవన్నీ మీకు దైవరక్షణ ఉందని తెలియజేస్తాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రయాణాలు, నిర్ణయాలు దైవ సంరక్షణలో ఉంటాయి. ఈ 4 రోజుల్లో మీకు పదే పదే ఎదురయ్యే వ్యక్తులు కూడా దైవ సంకేతాలే. ఒకే వ్యక్తిని అనుకోకుండా 2-3 సార్లు కలవడం లేదా చాలా కాలం తర్వాత ఎవరో మీకు ఫోన్ చేయడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగవు. ఆ వ్యక్తి ద్వారా మీకొక సందేశం లేదా ఒక మార్గం తెరుచుకునే అవకాశం ఉంది. తులారాశివారు ఈ సమయంలో గమనించాల్సిందేమిటంటే, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో కాదు, ఆ మాటల్లో దాగి ఉన్న అర్థం.
ఈ సమయంలో దైవం మీకొక విషయం స్పష్టంగా చెబుతోంది. మీరు ఒంటరిగా లేరు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను ఎవరో పైనుంచి గమనిస్తున్నారు. మీరు తీసుకునే ప్రతి నిజాయితీ నిర్ణయానికి దైవ మద్దతు ఉంది. ఈ అవగాహన మీలో భయం తగ్గిస్తుంది, ధైర్యం పెంచుతుంది. అదే ఈ దైవ సంకేతాల అసలైన ఉద్దేశం. ఈ సమయంలో ఒక సూచన: దైవ సంకేతాలను చూసి భయపడకండి, ఆశ్చర్యపడకండి. వాటిని ప్రశాంతంగా స్వీకరించండి. అవి మిన్ను భ్రమలోకి నెట్టడానికి కాదు, సరైన దారిలోకి తీసుకెళ్లడానికి వస్తాయి. తులారాశివారికి ఈ కాలం దైవంతో నేరుగా మాట్లాడే సమయం.
శక్తివంతమైన పరిహారాలు. తులారాశివారి జీవితాన్ని స్థిరపరచే దైవమార్గం. ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు తులారాశివారు చేసే చిన్న పరిహారాలు కూడా పెద్ద మార్పులను తీసుకురాగల శక్తిని కలిగి ఉంటాయి. పరిహారమంటే కేవలం ఒక ఆచారం కాదు, అది మీ మనస్సును, మీ ఆలోచనలను శుద్ధి చేసే ప్రక్రియ. ఈ 4 రోజులు మీరు చేసే ప్రతి పరిహారం మీ జీవితంలో సమతుల్యతను తిరిగి తీసుకువచ్చే దిశగా పనిచేస్తుంది. మొదటి పరిహారం మంత్రజపం. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని ఓం బ్రహ్మదేవాయ నమః అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించాలి. ఇది మీ ఆలోచనల్లో స్పష్టతను తీసుకువస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో అయోమయం తగ్గుతుంది. తులారాశివారికి బ్రహ్మదేవుని జపం ప్రత్యేకమైన ఫలితాన్నిస్తుంది. రెండవ పరిహారం దానం. ఈ 4 రోజుల్లో ఏ ఒక్కరోజైనా, శుక్రవారమైతే మరింత మంచిది, తెల్లరంగు వస్తువులను దానం చెయ్యాలి. బియ్యం, పాలు లేదా తెల్లబట్టలు పేదవారికి ఇవ్వడం మీ ఆర్థిక అడ్డంకులను తగ్గిస్తుంది. దానం పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు, మనస్ఫూర్తిగా చెయ్యడమే ముఖ్యము. మూడవ పరిహారం ఇంటి శుద్ధి. తులారాశివారి ఇల్లు శుభ్రంగా, సక్రమంగా ఉంటేనే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో మీ ఇంట్లోని పాత, పనికిరాని వస్తువులను తొలగించండి. ఇది కేవలం శుభ్రత కాదు, మీ జీవితంలో నిలిచిపోయిన శక్తిని కదిలించే ప్రక్రియ. కొత్త అవకాశాలు రావడానికి స్థలం ఏర్పడుతుంది. నాల్గవ పరిహారం మాటల నియంత్రణ. ఈ కాలంలో తులారాశివారు అనవసరంగా వాగ్వాదాల్లోకి వెళ్లకూడదు. మీరు మౌనంగా ఉండే ప్రతి సందర్భం మీకు పుణ్యంగా మారుతుంది. మాటల ద్వారా కాదు, మీ ప్రవర్తన ద్వారా మీరు మీ స్థాయిని చూపించాల్సిన సమయమిది. ఐదవ పరిహారం కృతజ్ఞతాభావం. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఆ రోజు జరిగిన 3 మంచి విషయాలను గుర్తుచేసుకుని దైవానికి కృతజ్ఞత చెప్పాలి. అవి ఎంత చిన్నవైనా సరే. ఇది మీ మనస్సును ధనాత్మకంగా మారుస్తుంది. తులారాశివారికి ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ 4 రోజుల్లో ఈ పరిహారాలను నిజాయితీగా చేస్తే రాబోయే 45 రోజుల్లో మీ జీవితంలో స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి. సమస్యలు పూర్తిగా మాయమవ్వకపోయినా వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. అదే అసలైన దైవ అనుగ్రహం.
తులారాశివారికి ఈ కాలం ఒక ముగింపు కాదు, ఒక కొత్త ప్రారంభం. మీరు గతాన్ని వదిలి ముందుకు వెళ్లడానికి బ్రహ్మదేవుడు మీకు ఆశీస్సులు ఇస్తున్నాడు. మీ మీద మీరు నమ్మకం పెట్టుకుంటే దైవం మీ వెంటే ఉంటుంది. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న రోజే మీ జీవితం కొత్త దిశలోకి ప్రవేశిస్తుంది. ఇంతవరకు ఈ వీడియోను శ్రద్ధగా వీక్షించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. బ్రహ్మదేవుని ఆశీస్సులతో చెప్పిన ఈ తులారాశి రాశిఫలాలు మీ జీవితానికి మార్గదర్శకంగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని నిజమైన జ్యోతిష్య విశ్లేషణలు, దైవ సంకేతాలు, శక్తివంతమైన పరిహారాల కోసం Brahma Sutram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ రాశిని కామెంట్లో తప్పకుండా రాయండి. మీ స్పందన మాకు మరింత శక్తినిస్తుంది. మళ్లీ మరో శక్తివంతమైన వీడియోతో త్వరలో కలుద్దాం. Thanks for watching. బ్రహ్మదేవుడు మీకు శాంతి, సమతుల్యత, విజయాన్ని ప్రసాదించుగాక.